సో అయితే మీరు చిన్నప్పటి నుంచి టేస్ట్ చేశారు.
ఆహారాన్ని ఔషధంగా తీసుకోవాలి, లేనట్లయితే ఔషధమే ఆహారంగా తీసుకోవాల్సి వస్తుంది.
ఈవేళ కనీసం వారానికి ఒకసారి మిల్లెట్ తినండి అని చెప్పేవారు కూడా లేకుండా పోయినారన్న.
ఇప్పుడున్న జనరేషన్కి అసలు సిరిధాన్యాలు అంటే ఏమిటో కూడా తెలియదు.
డిపార్ట్మెంట్లో ఎంతమందికి రోజు మీరు సర్వ్ చేస్తున్నారు మిల్లెట్ ఫుడ్ని?
ఫార్టీ ఇయర్స్ దాటిన వాళ్ళు ఇద్దరు కలిస్తే నాకు బీపీ ఉందండి, నాకు షుగర్ ఉందండి అంటే అదొక స్టేటస్ సింబల్ లాగా చెప్పుకుంటున్నారు.
అవును, కరెక్ట్.
కరోనా అప్పుడు మిల్లెట్స్ ఎవరైతే అదే సిరిధాన్యాలు ఎవరైతే ప్రతిరోజు తింటున్నారో వాళ్ళు కనీసం కరోనా తాకలేదు.
ఒక యంగ్స్టర్స్కి, ఒక లేయర్ ఆఫ్ the క్రౌడ్కి మీరు ఇచ్చే సలహా?
ఆహారాన్ని మించిన ఔషధం లేదు. ప్రతిరోజు ఒక పూట సిరిధాన్యం తిన్నట్టయితే అధిక బరువు తగ్గిపోతున్నారు. ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి తప్పితే కొనుక్కోలేము. సమదోష సమాగ్నిశ్చ సమధాతు మలక్రియ ప్రసన్న ఆత్మజ ఇంద్రియ మనః స్వస్థ ఇతి అభిధీయతే.